బ్రహ్మా కుమారీస్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం రోజు సిద్దిపేటలోని బ్రహ్మా కుమారీస్ వారు ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులను సాధారణంగా ఆహ్వానించి సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కవి, గాయకుడు, సాహిత్యవేత్త, అనంతసాగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు కోణం పరశురాములు, తెలంగాణ సాహిత్య కళాపీఠం సిద్దిపేట అధ్యక్షులు, కవయిత్రి, గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ తెలుగు ఉపాధ్యాయురాలు దాసరి శాంతకుమారి, ఈ మధ్య డాక్టరేట్ పొందిన మిమిక్రీ కళాకారుడు ఎలిగేటి రమేష్.
శాంతి మంత్రంని కూడా నేర్పిస్తారు. ఆధ్యాత్మికత అనేది కూడా మనము స్కూల్ నుంచి నేర్చుకుంటాం. పంక్చువాలిటీ అంటే క్రమశిక్షణ. తల్లికి మోహం ఉంటుంది కానీ టీచర్కి ప్రేమ ఉంటుంది. అందుకనే ప్రేమ, లవ్ అండ్ లా రెండు నేర్పిస్తారు అనమాట మనకి. అంటే టీచర్ల ద్వారా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. సో అన్నే రమేష్ అన్న.
అందరికీ ఓం శాంతి. మరి ఈరోజు ఆ, మీ ఈ సమయంలో నేను కూడా ఒక పాత్ర వహించడం చాలా సంతోషంగా ఉంది. అందులోనే పేరుంది మన బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. విద్యాలయం అనగానే జ్ఞానాన్ని చెప్పేది, పంచేది. అందులోపట దీన్ని మించినటువంటి సంస్థ లేదు. ఓపెన్గా చెప్పాలంటే రెండు వేల పదమూడులో ఇందులోకి ఎంటర్ అయినాను మన వెంకటేష్ భాయ్తోని. అన్నయ్య ఇప్పుడు లేరు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మన అక్కయ్యలు, అన్నయ్యలు, ముఖ్యంగా మన ఓంకారాన్ని నేను గుర్తు చేసుకోవాలి. మంచి ప్రోత్సాహంతో నన్ను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తుంటారు. నేను కూడా ఎంఏ బీఈడి కంప్లీట్ చేసి మంచి స్థానంలో నా జ్ఞానం అనేది, డబ్బు డబ్బు ముఖ్యమా అంటే జ్ఞానధనం ముఖ్యం అనేది చాలా విషయాలు ఇందులో నేర్చుకున్నాను. ఆ జ్ఞానధనంతోనే ఇవాళ నేను నా కుటుంబాన్ని, సమాజాన్ని, పిల్లలకు సమాజ సేవ చేయడానికి నాకు ఉపయోగపడింది. ఆ సేవలోనే నా కళలు ప్రదర్శించడం, ఆ కళల ద్వారా ఈరోజు డాక్టరేట్ పొందడం జరిగింది. ఇదంతా బాబా ఇచ్చినటువంటి గొప్ప గిఫ్టే. కాబట్టి నిత్యం అందరం కూడా ధ్యానం చేస్తూ, భగవంతుని యాద్ చేస్తూ, భగవంతుడు ఇచ్చిన మార్గంలో అక్కయ్య రోజు మురళి చెప్తుంది చాలా బ్రహ్మాండంగా. దానిలో ఉన్న వాక్యాలు మనము నిత్యం నేర్చుకున్నట్టయితే మన జీవితంలో ధన్యమవుతుందని. మరి అదేవిధంగా మిత్రులు పరశురాములు సార్ మొత్తం నేను చెప్పిన విషయాలన్నీ మీ అందరికీ ప్రతి ఒక్క పాయింట్ చెప్పారు. అది నిత్య జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఆ పాత్ర ఎవరు కూడా వెళ్ళకట్టలేనిది. మన ఎన్నో విషయాలు కూడా మన సమయం కూడా స్కూల్లోనే చాలా గడుపుతాం తల్లిదండ్రులతో కాకుండా. అటువంటి సమయంలో పుస్తకాలు కూడా రచించి పిల్లలకు కవుల ద్వారా ఒక్కొక్కరు పాత్రలు మాటల ద్వారా చెప్తారు, స్పీచ్ ద్వారా చెప్తారు, డ్రెస్సింగ్ ద్వారా చెప్తారు, కొంతమంది కళల ద్వారా చెప్తారు. ఒక్కొక్క ద్వారా వే ఆఫ్ టే టెల్లింగ్ అని ఉంటుంది. So I'm feeling today proud of that one. So once again thanks to Om Shanti మొత్తం అన్నయ్యలు అక్కయ్యలకు.
ఇలాంటి అవకాశాలు భగవంతుడు మళ్ళీ ఫ్యూచర్లో కల్పించాలని, మంచి మంచి అవకాశాలు, మంచి లైఫ్ కలగాలని, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అందరికీ కలగాలని, భగవంతుని దీవెనలు ఎప్పటికీ అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఓం శాంతి. అందరికి నమస్కారం. నేను ఈ ఏరియాకి సంబంధించిన అంగన్వాడీ స్కూల్ టీచర్ని. ఆ, మనము పునాది, ఇల్లు పునాది ఎంత గట్టి.